ఓం నమో సూర్యనారాయణాయ నమ మాఘపురాణం తొమ్మిదవ అధ్యాయం పుష్కరుని వృత్తాంతము ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవుతులైన వృత్తాంతమును దిలీపునికి వివరించగా దిలీపుడు శ్రద్ధగా వినిన తర్వాత తనకు కలిగిన సంశయమును గురువర్యులను వశిష్ఠుల వారితో ఇటుల అడిగను పూజ్యులైన ఓ మహర్షి ఈ భూలోకమునకు యమలోకమునకు దూరం ఎంత ఆ ముగ్గురు కన్యల ప్రాణములెంతకాలములో వెళ్ళి వచ్చినవి అని ప్రశ్నించెను వశిష్ఠుల వారు దీర్ఘముగా ఆలోచించి ఇటుల బదులు చెప్పెను మహారాజా అందరూ తెలుసుకోదగిన ప్రశ్ననే అడిగితివి శ్రద్ధగా వినుము భక్తి మార్గమునకు మించినది మరొకటి లేదు చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వలననే మరలా బ్రతకగలిగినారు దీనికొక ఉదాహరణ వివరింతును ఆలకింపుము ఒకప్పుడు పుష్కరుడను విప్రుడు ఈ కన్యల వలననే యమకింకరులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకమునకు వచ్చెను ఆ వృత్తాంతం కడు చిత్రమైనది పుష్కరుడను ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు సకల జీవులయందు దయకలవాడు పరోపకారము చేయుటయే తన ప్రధాన ధ్యేయం అతడు ప్రతి మాఘమాసమందును నిష్ఠతో స్నాన జపములు మొదలగు పుణ్యకార్యములు విడవకుండా చేయు దీక్షావంతుడు సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుచు భుజ భజించుచూ జీవితమును గడుపుచున్న పరమ భక్తుడు ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములు తోడ్కొని రండని తన బటుల ఆజ్ఞాపించినాడు యమభటులు వెంటనే పోయి ఆ విప్రపుంగముని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టినారు ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉండెను భటులు తోడ్కొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మతేజస్సుతో ప్రకాశించుచుండెను యమధర్మరాజునకు ఏదో భయము ఆవరించినట్లయింది వెంటనే పుష్కరుణ్ణి తన ప్రక్కనున్న ఆసనముపై కూర్చుండమని కోరెను ఈ అమ్ముడు బటుల వంక గోపంగా చూసి ఓరి బటులార పుష్కరుడును పేరు కలవాడు ఆ గ్రామం మందు మరి ఒకడు కలడు వారిని తీసుకురాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకువచ్చి తిరి అని గర్జించుసరికి గడగడ వణికిపోయారు యమధర్మరాజు పుష్కరుని వైపు చూసి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకమునకు వెళ్ళుడు అని చెప్పెను జరిగిన పొరపాటుకు పుష్కరుడు కూడా విచారించి సరే వచ్చినవాడను ఈ యమలోకమును కూడా చూచిపోవుదను అని అనగా యమలోకమును చూచుటకు పుష్కరునుకు అనుమతించెను పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పడుతున్న నరక బాధలను చూడసాగెను జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధముల శిక్షలు అనుభవించుచుండుట పుష్కరుడు కనులారగాంచెను అతనికి అమితమగు భయము కలిగెను తన భయం పోవుటకు హరినామస్మరణ బిగ్గరగా చేయసాగెను వారి నామస్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములను పోగొట్టుకుని వారి శిక్షలు ఆపు చేయడమైనది యమలోకమంతయు చూసిన తరువాత పుష్కరుడు తిరిగి భూలోకమునకు వచ్చెను పాపులు అనుభవించుచున్న నరక బాధలను చూసి వచ్చినందుకు పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుని స్మరించుచుండెను ఈ ప్రకారంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకము వెళ్ళి తిరిగి వచ్చిన వారున్నారు ఇది నిజము మున్ను శ్రీరామచంద్రుడు పరిపాలించు సమయమున ఒక విప్రకుమారుడు చనిపోయినాడు ఆ వార్త విని రామచంద్రుడు యముణ్ణి ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలుని తిరిగి బ్రతికించినాడు అటులనే శ్రీకృష్ణుడు తనకు విద్య గరిపిన గురువుగారి కుమారుడు చనిపోగా తన మహిమ వలన తిరిగి బ్రతికించను ఇలా మాఘపురాణం తొమ్మిదవ అధ్యాయం సమాప్తం ఓం నమో సూర్యనారాయణాయ నమ